అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నైట్ డిన్నర్లోకి అయితే స్వీట్ పనియారం చేద్దాం అనుకున్నానండి. రోజు అన్నము చపాతీలు ఇవే కదా, కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఒక 3 అవర్స్ ముందు నేను రేషన్ బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు రేషన్ బియ్యం నానబెట్టేసుకున్నాను. ఇంకా 3 గంటల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి అయితే మిక్సీ పట్టేసుకోండి. ఆ మిక్సీలోనే కొంచెం పండిన అరటిపండు ఒక 3-4 అయితే వేసుకోవచ్చండి. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే నేనైతే మీడియంగా వేసుకున్నాను. అలాగే నానబెట్టిన మన బియ్యం కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కొంచెం వాటర్ కానీ పాలు కానీ మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకుంటున్నా అండి. ఈ పిల్లలైతే అబ్బా రోజు అమ్మ అమ్మ అన్నమైనా దోశలైనా ఇడ్లీనైనా ఏదో ఒకటి అడుగుతున్నారనమాట. ఈ స్వీట్ పనియారం నేను అంతమంది చాలాసార్లు చేశాను, కానీ మళ్ళీ ఈ మధ్య కొంచెం తగ్గిందండి. మళ్ళీ సడన్గా గుర్తొచ్చింది, సరే అని చెప్పేసి బియ్యం నానబెట్టేసుకున్నాను. పోనీలేండి, ఇంకా బయట అయితే అడగట్లేదు కదా పాపం, ఇంక ఇంట్లోనే కదా చేసి పెట్టమని అడుగుతున్నారు. నాకైతే హ్యాపీ అండి. ఇంట్లో అవి చేసి పెట్టాలంటే చాలా వరకు 90% అయితే చేస్తానన్నమాట. సరేలే ఇంట్లో అయ్యే కదా చేసి పెట్టమని అడిగారని చెప్పేసి నేనైతే ఇంకా అప్పటికప్పుడు బియ్యం నానబెట్టేసుకొని నైట్ డిన్నర్కి అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఈ స్వీట్ పనియారంకి మనము తినే బియ్యం ఉంటాయి కదండి, వాటికంటే కూడా రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. లేకపోతే మీకు కనుక రేషన్ బియ్యం లేవంటే కనుక మామూలు బియ్యమే పోసేసుకోండి. ఒక్కొక్కసారి అయితే నేను ఈ బియ్యం ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేస్తుంటాను. ఎలా అంటే ఎలా గుర్తొస్తే అలా చేస్తానండి. ఇంకైతే నేను మిక్సీ పట్టుకుంటా ఉన్నాను, మధ్య మధ్యలో స్వీట్ టేస్ట్ చూసుకుంటున్నానండి. అవి మిక్సీ వేసేటప్పుడు కొంచెం 2 ఇలాచి కూడా, 2-3 ఇలాచి కూడా వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువైతే మళ్ళీ మనం ఎక్కువ తినలేమండి, అందుకని కొంచెం తక్కువే వేసుకోండి స్వీటు. ఇదైతే చాలా బలం అండి, ఎందుకంటే మనం అరటిపండు వేస్తున్నాము, బెల్లం వేస్తున్నాము, అలాగే పచ్చి కొబ్బరి వేస్తున్నాము. నేను ఇవి గుంట పునుగులు వేసే బాండి ఉంటుంది కదండి, అవి దాంట్లో నేను ఆయిల్ వేయకుండా ఈ స్వీట్ పనియారం అయితే నేను నెయ్యితో చేస్తానన్నమాట. అన్నీ బలమైనవే కదా, ఇక అందుకని నాకైతే ఊపొచ్చేస్తుంది, అబ్బా అన్నీ బలమైనవి కదా చక్కగా చేసుకోవచ్చులే అని చెప్పేసి హ్యాపీగా చేస్తానండి. ఇక నేను స్టార్ బజార్కి వెళ్ళాను కదా, ఇంతవరకు సర్దలేదు. పిల్లలు అయితే ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నారు, ఏం తోచట్లేదు పాపం. కాసేపు అయితే క్రాఫ్ట్ వర్క్ చేసుకున్నారు, కాసేపు టీవీ చూస్తున్నారు. ఏదో పాపం హాలిడేస్ కదా, ఇక్కడ పాపం పక్కన ఫ్రెండ్స్ కూడా ఎక్కువ లేరండి ఆడుకోవడానికి, ఇది చిన్న అపార్ట్మెంటు. ఇంకా హాల్లో కూర్చొని వాళ్ళ పనులేదో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, నా జోలికైతే రారులేండి. నేనైతే వంట పని చేసుకుంటూ ఉన్నాను. నేను కూడా కొంచెంసేపు రిలాక్స్ అయ్యాను. తర్వాత కిచెన్లోకి వచ్చాను అనమాట, వంట పని చేద్దామని చెప్పేసి మిక్సీ అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా రేపు పొద్దునకైతే నేను జొన్న పిండితో గుంట పునుగులు చేద్దామని చెప్పేసి ముందు రోజునైతే పిండిని అయితే రెడీ చేసుకుంటున్నాను అండి. ఒక గిన్నెలోకి అయితే కొంచెం పల్చటి మజ్జిగ తీసుకున్నాను. ఆ మజ్జిగలోకి ఒక 3 స్పూన్లు 3 గరిటెలు కానీ 4 గరిటెలు కానీ ఎంతమందికి కావాలో దానికి తగ్గట్టుగా జొన్న పిండి అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఇది మరగ పట్టించుకున్నాను.
ఇప్పుడైతే ఈవినింగ్ 6:30 అయింది సార్.
నిద్రపోతుంది.
ఏంటి నిద్రపోతుందా?
నిద్రపోతుంది అక్క.
నేను వస్తున్నానండి. ఏదో డిస్టర్బెన్స్.
ఇప్పుడైతే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను అండి. జొన్న పిండి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. రా పిలకలు. లే శ్రీనిక, లే లే.
చూసారు కదండి, నేను వంట చేస్తుంటే <laughs> మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బ్ చేస్తుంది శ్రీనిక వచ్చి. దానికి చెప్పాను కదా స్వీట్ పనియారం చేస్తాను, అమ్మ ఎప్పుడు చేస్తా అని చెప్పేసి వస్తూ ఉంది. సో నేనైతే ఇంకా జొన్నపిండికి రెడీ చేసుకుంటున్నాను. ఆ మజ్జిగ ఇందాక చేశాను కదండి, ఆ మజ్జిగలోకి అయితే జొన్నపిండి వేసుకొని కొంచెం ఉప్పు, అలాగే సగ్గుబియ్యం కొంచెం అయితే నానబెట్టుకుంటున్నానండి. దాంట్లోకి ఆ పిండిలోనే నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యంతో పాటు పచ్చిశనగపప్పు అంటారు కదా, అవి కూడా అదొక గుప్పెడు ఇదొక గుప్పెడు ఈ జొన్న పిండితో పాటే ముందు రోజు నైట్ నానబెట్టేసుకుంటున్నాను. అలాగే నేను నిన్న బయట మార్కెట్లో అయితే నేను మెంతికూర ఆకు కూడా తీసుకొచ్చాను. ఇంకా అది కూడా కొంచెం మిగిలింది. ఇంకా దీంట్లో అయితే వేస్ట్ చేయడం ఎందుకని దీంట్లో అయితే వేసేస్తున్నాను అండి. నేనైతే ఎక్కువగా ఆకుకూరలు ఏమన్నా ఉంటే వాటిలో వేసేస్తానండి. కొంచెం కొంచెం మిగులుతాయి కదా, వేస్ట్ చేయకుండా వాటిలో వేస్తాను. ఏవి లేవంటే కింద బచ్చల ఆకు ఏదో కోసుకొచ్చి అవైనా వేసేస్తాను అనమాట. మెంతికూరాకు మిగిలిందండి, ఇందులో వేయండి, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు మీ దగ్గర మెంతికూరాకు లేకపోతే స్ప్రింగ్ ఆనియన్ లేదంటే కరివేపాకు ఏదో ఒకటి వేసుకుని, ఏవి లేకపోతే ఇంతవరకు వేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ చక్కగా కలిపేసుకొని నానబెట్టేసుకుంటానండి. ఇంకొకటండి, మీరు మజ్జిగలో ఈ జొన్నపిండి పొంగనాలు నానబెట్టేసుకుంటే, పొంగనాలకి నానబెట్టుకుంటేనే బాగుంటుందండి. వాటర్లో అయితే నానబెట్టుకోవద్దు. మజ్జిగ పల్చగా ఉన్నా సరే పర్వాలేదు, ఏం కాదండి. కొంచెం పెరుగున్నా సరే దాంట్లో వాటర్ కలిపేసి ఈ పిండి అయితే మిక్స్ చేసుకోండి. ఇంకా నేను ఇందాక ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, అవి కూడా యాడ్ చేసుకొని పెట్టేసుకోండి. నేను ఒకేసారి అటు ఆ పని చేసుకుంటూ ఈ పని చేసేస్తానమాట. నాకు 1 అవర్ 40 మినిట్స్లో డిన్నర్ కూడా ప్రిపరేషన్ అంతా అయిపోవాలి. ఎందుకంటే మళ్ళీ చిన్నోడికి కూడా అన్నం అయి పెట్టుకోవాలి కదండి, అన్ని పనులు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అట్లా నేనైతే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను. ఒక పని తర్వాత ఒకటి అయితే చేసుకోనండి. మ్యాక్సిమం ప్యారలల్గా అంటే అటు ఇటు 2 పనులు 3 పనులు ఒకేసారి చేసుకుంటూ ఉంటానండి. ఇదిగోండి పిండి అయితే ఇలా కలుపుకొని చక్కగా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అండి. అరే చాలామంది అడుగుతున్నారండి, హర్షిత నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు ముగ్గురు పిల్లలతో ఈ యూట్యూబ్ అనేసి అడుగుతున్నారు. మీ అందరికీ తెలిసిందే కదా, మన ఓల్డేజ్ హోమ్ కోసం అయితే నేను ఎంత కష్టమైనా పడతాను. అలాగే నేనేమి స్పెషల్గా డెకరేషన్స్ అని అంటే స్పెషల్గా యాక్టివిటీస్ స్పెషల్గా యూట్యూబ్ కోసం అయితే క్రియేట్ చేసుకుని అయితే చేయట్లేదండి. నేను రోజు ఇంట్లో ఏ పనులు అయితే చేస్తున్నానో అవే చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు కదండి, నేనైతే మన ఛానల్లో అయితే అవే చూపిస్తూ ఉన్నాను. సో నాకు టైం కూడా కలిసి వస్తుంది. ఎట్ ఏ టైం నేను ఏంటంటే గబగబా పని చేసేసుకుంటాను. ఒకేసారి 3-4 పనులు గబగబా చేసేసుకొని పక్కన నేను రెస్ట్ కూడా తీసుకుంటానండోయ్. ఓన్లీ పనుల మీద నేను ధ్యాస పెట్టను, పనులతో పాటు నాకు నేను రెస్ట్ కూడా ఇచ్చుకుంటాను. ఎందుకంటే మనకి మనము కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన హెల్త్ ముందు ఇంపార్టెంట్. మనం బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారనమాట. నేనైతే ఇంకా బియ్యపిండి, జొన్న పిండి అవన్నీ అలా స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి మధ్య మధ్యలో మా బుడ్డోడు ఇక సుసు వస్తూ ఉన్నాడు అనమాట. వాడికి డైపర్లు వేయట్లేదు, ర్యాషెస్ వస్తున్నాయని చెప్పేసి ఇంకా వాడిని వదిలేస్తూ ఉన్నాము. ఇంకా వాడు ఎప్పుడు పోస్తే అప్పుడు ఇక తుడుస్తూ ఉన్నాను అనమాట. తుడవకపోతే మళ్ళీ జారి పడతారు, భయం అండి. ఇంకా తుడిచేసి ఇంకా అక్కడక్కడ పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా హాలిడేస్కి, ఎక్కడెక్కడ పేపర్లు అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు సర్దుతా, ఎందుకంటే చిన్నోడు నోట్లో పెట్టుకుంటాడని భయం నాకు. ఇంక మధ్యాహ్నం అంతా ఆడారు కదా, ఆ సోఫా కూడా ఆగమైపోయిందండి. ఇంకా ఆ సోఫా మీద కూర్చొని స్నాక్స్ అవి తింటా ఉంటారు. ఎన్నిసార్లు చెప్తాను జాగ్రత్తగా తినండి, చిన్నపిల్లలు కదండి, పర్ఫెక్ట్గా ఉండాలని కూడా లేదనమాట. ఆ కొంచెం కొంచెం ఏవో సోఫా మీద అవి పడతా ఉంటాయి. ఈ సోఫా కూడా నాకు కొంచెము డ్యామేజ్ అయిందండి. అంటే మేము తీసుకొని కూడా 7-8 ఇయర్స్ అయిపోయింది. ఈ ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ చేస్తూ ఉంటుంటారు. పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు ఏదో ఒకటి డ్యామేజ్ చేస్తూ ఉంటారు కదా. మేమైతే పింక్ కలర్ కనిపిస్తుంది కదండి, అక్కడ బ్లాక్ కలర్ ఉండేది, అది కూడా తీయించేసి మేము మొత్తం రిపేర్ చేయించాను అనమాట. ఇది ఇంకొక 7-8 ఇయర్స్ ఈజీగా సర్వైవ్ అంటే యూజ్ అవుతుంది. కొత్తది కొనాలంటే మళ్ళీ 50,000 60,000 పెట్టాలి. మేమైతే ఒక 15,000లోనే మొత్తం మళ్ళీ రిపేర్ చేయించేసుకుని నీట్గా చేయించేసుకున్నాను. దాని మీద అయితే నేను దుప్పటేస్తున్నానండి, ఏమనుకోవద్దండి. చాలామంది అనుకునే ఉంటారు ఏందబ్బా వీడి సోఫా మీద దుప్పటేస్తుందని, చిన్నపిల్లలు కదా లైట్ కలర్ ఏదో ఒకటి ఆగం చేస్తూ ఉంటారని చెప్పేసి నేనైతే దుప్పటేస్తానండి. ఎవరన్నా గెస్టులు రాగానే మాత్రం దుప్పటి తీసేస్తాను, మళ్ళీ వాళ్ళు వెళ్ళగానే వెంటనే దుప్పట్లు వేస్తాను. అయితే ఇవి కూడా నీట్గా మెయింటైన్ చేసుకుంటాను అండి. నా చేతిలో ఉంది చూసారా, అదైతే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. అసలు భలే ఉందండి. అదే అంటే మన పడుకునే మంచాల మీద మనం దుప్పట్లు వేసుకుంటాం కదా పెద్ద పెద్ద కార్డ్స్వి, అవి మనకి లోపలికి నెట్టాలంటే చెయ్యి వెళ్ళదు కదా, దీంతో చాలా బాగా పనిచేస్తుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. నేనైతే ఆర్డర్ చేయలేదులేండి, మా వారు ఆర్డర్ చేశారు, చాలా బాగుంది. నేను ఈసారి ఎప్పుడైనా సెర్చ్ చేసి లింక్ అయితే పెడతాను. ఇంక సాయంత్రం 6:30 దాటితే నేనైతే లైట్ మార్చేస్తానండి. ఈ లైట్ అంటే నాకు చాలా ఇష్టం, ఈ కలర్ మా పిల్లలకు కూడా. సో 6:30 దాటితే చదువుకునే పని లేకపోతే కనుక ఈ లైట్ అయితే వేసుకుంటాను. వేసుకొని మేము మూవీస్ అవి చూస్తుంటాం అనమాట. అంటే థియేటర్ ఫీలింగ్ వస్తుంది మాకు, కొంచెం చేంజ్ ఉంటుంది. అందుకని నేనైతే ఈ లైట్ అయితే వేసుకుంటానండి. మళ్ళీ ఇదేం లైట్ అని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ చాలామంది ఈ లైట్సే పెట్టుకుంటారు ఇళ్లల్లో. ఇంకా పిల్లలు ఏమైనా చదువుకుంటుంటేనో అలాంటప్పుడు మాత్రమే పెద్ద లైట్స్ అయితే వేసుకుంటారు. ఈ ఏం పిల్లలేనండి, ఎంత టీవీ పెట్టుకోవద్దన్నా మధ్య మధ్యలో పెడుతూనే ఉంటారు. నేను అరుస్తూనే ఉంటాను. మళ్ళీ కొంచెం సేపు చదువుకున్నట్టు ఏదో పని చేసుకున్నట్టు క్రాఫ్ట్ వర్క్ చేసినట్టు చేస్తారు, మళ్ళీ టీవీ పెడతా ఉంటారు అనమాట. ఇది కూడా మా బుడ్డది జుట్టు అయితే ఆగమాగం చేసుకుంటుంది. జుట్టు పెంచుతున్నానండి, ఎందుకంటే ఇంక ఇప్పుడు భరతనాట్యం వీళ్ళకి కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి చిన్నపిల్లలకు కూడా, జుట్టు ఉండాలి, లేకపోతే చాలా కష్టం అండి హెయిర్ స్టైల్కి. అందుకని చెప్పేసి మళ్ళీ చిన్నదానికైతే జుట్టు పెంచుతున్నానండి. నేను ఆల్రెడీ ఒక పాపను చూసాను అక్కడ, జుట్టు లేకుండా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు చాలా ప్రాబ్లం అయింది. అందుకని చెప్పేసి ఇంక నేను కూడా జుట్టు పెంచుతున్నాను. లేకపోతే ఈ జడలేసుకోవాలంటే కష్టం, టైం టేకింగ్ కదా అని వద్దులే కటింగ్ చేద్దాంలే అనుకున్నాను, బట్ కుదరట్లేదు. కాకపోతే ఏంటంటే నాకు ఈ మధ్య మధ్యలో ఈ పిలకలు వేసుకోవడమే సరిపోతూ ఉందండి. అమ్మ వేస్తూ ఉంటుంది, నేను వేస్తూ ఉంటాను. ఇదేమో కొంచెం చిన్నపిల్లలు కదా, పెరిగే జుట్టు అండి, కొంచెం బయటకు బయటకు వస్తూ ఉంటుంది. ఇంక నేను సరి చేస్తూ ఉంటానన్నమాట.
నేను నెంబర్స్ రాయవే అని చెప్పేసి 1 to 20 spellings రాయవే అంటే ఏదో వంక చెప్పింది నాకు. వచ్చి టీవీ దగ్గర కూర్చుంది. అదే అరుస్తున్నాను. నాకు ఏమి రీజన్స్ చెప్తుందో, అక్క రాయట్లేదుగా, నేను అక్క చదువుకోవట్లేదు కదా, అక్కకి హాలిడేస్ కదా, నాకు కూడా హాలిడేస్ కదా, ఏదో ఒకటి వంక చెప్తా ఉందండి. ఇంక నేనైతే కొంచెం రిలాక్స్ అవుతున్నాను. నాకు కూడా ఒక అరగంట టైం అయితే దొరికింది. చిన్నోడు నిద్రపోతున్నాడు. ఇక నేను కూడా కాసేపు టీవీ చూస్తా కూర్చున్నానండి. ఇక నాకు అలవాటు అనమాట మధ్య మధ్యలో వాటర్ తాగడం. ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నాకు 1-2 సార్లు వచ్చిందండి ప్రెగ్నెన్సీ టైంలో. డాక్టర్స్ అయితే చెప్పారనమాట, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి మీరు విడిగా కూడా తాగుతుంటేనే అలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి. నేనైతే మ్యాక్సిమం వాటర్ అంటే వాటర్ కంటెంట్ తీసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటానండి. టీవీ చూస్తూనో అటు పని చేసుకుంటూనో కొంచెం కొంచెం వాటర్ అయితే తాగుతుంటాను. పిల్లలకు కూడా చెప్తారండి, ఎంత చెప్పినా మనం ఇస్తే తాగుతారండి వీళ్ళైతే. ఇంకా అరగంట టైం అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చాను. ఇంకా స్వీట్ పనియారం వేద్దామని చెప్పేసి, స్వీట్ గుంట పునుగులు, స్వీట్ పొంగనాలు ఏదైనా అనొచ్చు. ఇంకా ఈ గుంట పొంగనాల బాండీ ఉంది కదండి, దాంట్లో అయితే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి చక్కగా మిక్సీలో వేసుకున్నాను కదండి పిండి, అవైతే వేసేస్తున్నాను. అవి వేస్తుంటేనే, నెయ్యి వేసి వేస్తున్నాను కదండి, ఆ స్వీట్ స్మెల్ భలే వస్తుందన్నమాట. మా చిన్నదైతే మధ్యలో వచ్చి, అమ్మ సో ఏం చేస్తున్నావు నా కోసము, స్వీట్ స్మెల్ అయితే వస్తుంది, తొందరగా చెయ్యి అని చెప్తా ఉందన్నమాట. నేను చేసేదే వాళ్ళ కోసం కదా. వేసేటప్పుడు కొంచెం టెన్షన్గా ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా తినాలి, ఇష్టంగా తినాలి అని చెప్పేసి. ఇటు పొంగనాలు వేస్తూ మా వారికైతే నేను సలాడ్ అయితే రెడీ చేసేసానండి. వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఇంకా లాస్ట్కి లెమన్ అయితే పిండేస్తున్నానండి. నాకు అలవాటైపోయింది రోజు ఎక్కువ 90% స్వీట్. నేను సాయంత్రం మా వారైతే సలాడ్ తింటారు, అందుకని టక టక టకమని కట్ చేస్తానమాట. నేను కూడా టేస్ట్ చేస్తున్నాను, నాకు భలే ఇష్టం అండి. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదని చెప్పేసి. ఇంకా మా వారికి కూడా కట్ చేసి పెట్టేసాను. మా అందరికైతే ఈ స్వీట్ పొంగనాలు, అలాగే కొంచెం రైస్ కూడా ఉందిలేండి, కొంచెం ఎవరు కావాలంటే వాళ్ళు పెరుగన్నం తింటారులే అని చెప్పేసి ఇవి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినందుకు మంచిదే, సూపర్ సక్సెస్ అయిందండి. పిల్లలైతే నేను వీళ్ళకి 3 సార్లు వేసిచ్చాను. అంటే ఈ బాండిలో 3 ట్రిప్పులు వేసిచ్చాను. 3 ట్రిప్పులు పిల్లలే తిన్నారండి. నాకు లేకపోయినా పర్వాలేదు అనుకున్నాను. హ్యాపీగా భలే ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా పెరుగన్నం కూడా తినలేదండి, ఇంక ఇవే సరిపోయినాయి. ఎందుకంటే నెయ్యితో వేస్తాం కదండి, సరిపోతుంది ఇదే. ఇంక మా వారికి కూడా సలాడ్ ఇచ్చేసి వస్తున్నాను. ఆయనకు కూడా ఒక 2 ఇచ్చాను, టేస్ట్ చూస్తారని చెప్పేసి. చూపిస్తున్నానండి మీకు కూడా ఎలా వచ్చినాయి అని చెప్పి. పిల్లలు తినేస్తూ ఉన్నారు. మా వారికి సలాడ్ ఇచ్చాను. ఇంకా నేను అమ్మ తినాలి. చిన్నోడైతే ఇంకా లేవలేదు. వాళ్ళు లేసే లోపల మాది కూడా తినడం అయిపోతే ఇంకా వాటికి హ్యాపీగా ప్రశాంతంగా ఫుడ్ అయితే పెట్టేస్తాను. అయితే ఇవి మనము సిమ్లో పెట్టి బాగా సిమ్లో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయండి కాలడానికి. మళ్ళీ కాలకుండా పెడితే మళ్ళీ పిల్లలకి కడుపులో నొప్పి అవి ఇవి వస్తాయి అన్నమాట. మనం కొంచెం ఓపికగా నిదానంగా కాల్చుకోవాలండి, చాలా బాగుంటాయి ఇవి.
ఇవి మళ్ళీ ప్లేట్లో పెట్టి వీళ్ళకి ఏంటంటే డెకరేషన్ లాగా చేసి ఇవ్వాలన్నమాట మేడమ్స్కి. చేసిస్తే వాళ్ళు ఏంటంటే కొంచెం స్పెషల్గా ఫీల్ అవుతారు, ఓ సూపర్ ఉంది. వాళ్ళకి చూడగానే ఆ నీట్నెస్ ఇక వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయలేములేండి. ఇంకా అలా వాళ్ళకి పెట్టి ఇవ్వాలి. ఎట్లాగ ఇంత కష్టపడ్డాం కదా, ఒక నిమిషం కష్టపడితే సరిపోయింది కదా అని చెప్పి ప్లేట్లో అయితే పెట్టిస్తే చూడండి, అదిగోండి అదిగోండి మా చిన్నదైతే వచ్చేసింది. అదిగో అదిగో ఇవ్వమంటుంది అనమాట. నేనైతే చెబుతున్నాను కాలుతయ్యే ఉండవే అని, అస్సలు ఆగట్లేదండి. ఎన్ని తింటుందో తెలియదు కానీ అబ్బబ్బబ్బా నాకనైతే మీదకైతే వస్తుంది. ఒక ట్రిప్ అయితే ఇచ్చేసాను. మళ్ళీ సహస్ర వచ్చింది తీసుకువెళ్ళడానికి. వీళ్ళైతే హాల్లో కూర్చొని హ్యాపీగా టీవీ సినిమా పెడతానని చెప్పాను. అయితే ఇంకా మధ్యలో మా చిన్నోడైతే లేచాడు, అమ్మ వాడికి అన్నం పెడతా ఉంది, సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి. ఇంకా వీళ్ళిద్దరు కూర్చొని చక్కగా అయితే తింటా ఉన్నారండి. ఇదండి మా నైట్ రొటీన్.
ఇప్పుడు టైం అయితే 9:15 అయిందండి. ఇంకా పిల్లలు కూడా పడుకున్నారు. ఇదిగోండి మా బొడ్డోడు మాత్రం పడుకోలేదు. ఇంకా వాడిని అయితే పడుకోబెడతాను. ఒక 15 మినిట్స్లో అయితే పడుకుంటాడండి. వాడు పడుకున్న తర్వాత అయితే నేను ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటాను. ఇదండి నా డైలీ రొటీన్ లాగా అనమాట. సో మా వీడియోస్ చూసిన మీ అందరికైతే thank you so much అండి. బాయ్ అండి, గుడ్ నైట్.